భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలం గుండెపూడి గ్రామంలో చక్రసిద్ధ ఆధ్వర్యంలో ఉచిత సిద్ధ వైద్య శిబిరం నిర్వహించారు. ఈ హెల్త్ క్యాంపును వైరా ఎమ్మెల్యే రామ్దాస్ నాయక్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామ్దాస్ నాయక్ మాట్లాడుతూ ప్రాచీన సిద్ధ వైద్య విధానాన్ని గ్రామీణ ప్రాంత ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం చాలా సంతోషంగా ఉందన్నారు. క్యాంపు నిర్వహించిన డాక్టర్ సత్య సింధుజను అభినందించారు. అల్లోపతి, హోమియోపతికి ప్రత్యామ్నాయమే ప్రాచీన సిద్ధ వైద్యమని వైద్య శిబిరం నిర్వాహకులు తెలిపారు. సిద్ధ వైద్యంతో చాలా వ్యాధులు, రోగాలకు ఎలాంటి ఆపరేషన్లు అవసరం లేకుండా నయం చేసే అవకాశం ఉందన్నారు. ఇకపై గ్రామీణ ప్రాంతాల్లోనూ ఉచిత సిద్ధ వైద్య శిబిరాలు నిర్వహిస్తామని తెలిపారు.
ప్రాచీనమైన ఐదు వేల సంవత్సరాల ముందు నుంచి ఉన్న గొప్ప వైద్య విధానమే సిద్ధ వైద్యం అంటారు. ఇది కేంద్ర ప్రభుత్వం ద్వారా గుర్తించబడిన వైద్య విధానం. ఈ సిద్ధ వైద్యం అనే ఒక ప్రక్రియకి మన సిద్ధమ్మ గారి కుటుంబం దాదాపు ముప్పై ఆరు తరాల నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. తూర్పుగోదావరి జిల్లా పేరవరం గ్రామంలో ఎన్నో వందల కిలోమీటర్ల దూరం నుంచి వచ్చి ఈ సిద్ధ వైద్యం వాళ్ళ కుటుంబం దగ్గర సిద్ధ వైద్యాన్ని పొంది ఎంతో మంది క్యూర్ అయ్యారు, అంటే బాగుపడ్డారు. మీకు ముఖ్యంగా దాదాపు కాళ్ళ నొప్పులు, వెన్ను నొప్పులు, తీరని సమస్యలు చాలా ఉంటాయి. వాటన్నిటికీ పొలోమని ఆపరేషన్లకు వెళ్ళిపోతూ ఉంటారు. అలా వెళ్ళని అవసరం లేకుండా, కేవలం ఆపరేషన్ అవసరం లేకుండా, మందులు లేకుండా కొంతవరకు, చాలా వరకు అందులో చాలా సమస్యలను తగ్గించవచ్చు. ఈ ప్రక్రియ ఏంటంటే ఎక్కువ జనానికి తెలియకపోవడం వల్ల అత్యంత పెద్ద కుటుంబాల్లో ఉన్న వాళ్ళు, సెలబ్రిటీస్, అటువంటి వాళ్ళు మాత్రమే ఎక్కువగా దీన్ని పొందగలుగుతున్నారు. లేదా పట్టణాల్లో ఉన్న వాళ్ళు అందరికీ సింధమ్మ గారు తెలిసి ఉండరు కదా. సో ఇది జనబాహుళ్యంలోకి తేవాలి, కామన్ అందరికీ గ్రామ గ్రామాన విస్తరించాలి అని మీ గ్రామవాసి మన జగదీష్ కంకణం కట్టుకొని ఫస్ట్ సింధమ్మ గారిని, అమ్మా ఇది గ్రామ స్థాయికి తీసుకొచ్చి నేను చెయ్యాలి, మీరు ఒకసారి మా గ్రామానికి రావాలని అడ అని అడగటం, అదే ఆ ప్రక్రియకి ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేస్తే వారు ముందుండి నడిపిస్తాను అని వారు సహకారం అందిస్తానని చెప్పడం, దానివల్ల ఈ శిబిరం ఇక్కడ ఏర్పాటు చేయటం జరిగింది.